దీపని హంతకురాలన్న సుమిత్రకి నీ కూతురు కూడా హంతకురాలే అంటూ నిజాన్ని బయటపెట్టిన దశరథ. నిజంగానే దశరథ జ్యోత్స్న గురించి సుమిత్రకి చెప్పేస్తున్నాడా? అసలు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. దీపని ఇంట్లో నుంచి బయటికి గెంటేస్తూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే ఇంకా కార్తీక్ శివనారాయణ ఇంటికైతే వస్తారు. దీపని కార్తీక్ అయితే పట్టుకుంటాడు. అది చూసి కార్తీక్ అయితే జ్యోత్స్న ఎందుకు నా భార్యని బయటికి గెంటేస్తున్నావు అని నిలదీస్తాడు. నీ భార్య వల్లే ఇంట్లో అందరికీ కూడా సమస్య వచ్చింది, దీనివల్ల మాకు మనశ్శాంతి లేకుండా పోయింది, ఇది మా డాడీని చంపాలనుకుంది, ఈరోజు మా మమ్మీకి మా డాడీకి ఇద్దరి మధ్య గొడవ పెట్టింది అని అంటూ ఉంటుంది. ఇన్ని సంవత్సరాల్లో మా డాడీ మా మమ్మీ మీద ఎప్పుడూ కూడా కోప్పడలేదు, అలాంటిది ఈరోజు తనతో మాట్లాడడం మానేస్తానంటున్నారు కేవలం ఈ దీప వల్లే అని అంటూ ఉంటే అప్పుడే శివనారాయణ అయితే ఏంటి దశరథ ఇదంతా, నీ కళ్ళ ముందే దీపని అలాగా బయటికి గెంటేస్తూ ఉంటే బొమ్మలా చూస్తూ ఉన్నావా అని అడుగుతూ ఉంటాడు శివనారాయణ. అది విని ఒక్కసారి జ్యోత్స్న సుమిత్ర పారిజాతం షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటి జ్యోత్స్న, ఇన్ని సంవత్సరాల్లో మీ మమ్మీని మీ డాడీ ఏమీ అనలేదా? ఇన్ని సంవత్సరాల్లో సుమిత్ర ఎప్పుడూ కూడా తప్పు చెయ్యలేదు, కానీ ఈ ఇంటి పరువుని తీయాలని నిన్నటి రోజున ఏ ఆడది కూడా చెయ్యకూడని పని చేసింది. నేను పెళ్లి చేస్తానని మాట ఇస్తే ఆ పెళ్లిని చెడగొట్టాలని తాళిని దొంగతనం చేసి సరిదిద్దుకోలేని తప్పు చేసింది అని అంటూ ఉంటాడు శివనారాయణ. తాత నువ్వు కూడానా అని అంటూ ఉంటే అవును నేను కూడానే, పెళ్ళి ఇష్టం లేకపోతే ఖచ్చితంగా ముందే నేను అసలు చెయ్యను అని అసలు తను ఈ పెళ్ళే వద్దని గట్టిగా కూర్చోవాల్సింది, అప్పుడు ఏదో ఒకటి చూ చేసేవాణ్ణి. కానీ సుమిత్ర సరిగ్గా ఇంట్లో అందరూ చుట్టాలు ఉండగా పెళ్లి జరుగుతూ ఉండగా పెళ్లిని ఆపాలని తాళిని తీయడం మాత్రం క్షమించరాని తప్పే. అందుకని నా కొడుకు సుమిత్ర మీద కోపాన్ని చూపించాడు, దాంట్లో తప్పేముంది? దానికి దీపకి కారణమేమిటి? ఇదే అనుగా తీసుకొని దీపని ఇంట్లో నుంచి బయటికి గెంటేయాలని చూస్తే నేనైతే ఊరుకోను అని అంటూ ఉంటాడు శివనారాయణ. ఇప్పుడు దీప నా మనవరాలు అని అనగానే ఒక్కసారి జ్యోత్స్న షాక్ అయిపోతూ ఉంటుంది. అది నీ మనవరాలేంటి తాత అని అంటూ ఉంటే అవును నా కొడుకు కోడలు తల్లిదండ్రుల స్థానంలో దీపకి పెళ్లి చేశారు కాబట్టి దీప నా మనవరాలే. దీప నువ్వు లోపలికి వెళ్ళు, ఇంకోసారి దీపకి ఇలా ఇంట్లో అవమానం జరిగితే ఎవ్వరిని కూడా నేను క్షమించను అని శివనారాయణ అయితే వార్నింగ్ ఇస్తాడు. దాంతో ఇక అందరూ కూడా లోపలికి వెళ్ళిపోతారు. అలా వెళ్ళిపోయిన తర్వాత అప్పుడే ఇక జ్యోత్స్న పారిజాతం ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఈరోజు ఆ దీపని బయటికి గెంటేయొచ్చు అనుకున్నాను, కానీ ఇంతలో తాత వచ్చాడు. తాత ఆ దీపని మనవరాలంటున్నాడు గ్రాని అని అనంగానే, ఒసే జ్యోత్స్న, నువ్వు చేసే పని ఎంత దూరాన్ని తీసుకువెళ్తుందా అని భయంగా ఉంది. నువ్వే సుమిత్రకి లేనిపోని మాటలన్నీ చెప్పి సుమిత్రని రెచ్చగొట్టి ఆ తాళిని తీసేలా చేశావు. ఇప్పుడు నువ్వే చెప్పావని సుమిత్ర మీ డాడీకి చెప్పదు. అలాగని మీ డాడీ మీ అత్తకి దీపకి కార్తిక్కి క్షమాపణ చెప్పే వరకు మీ అమ్మతో మాట్లాడడం నాకు దశరథ కోపం గురించి తెలుసు అని అంటూ ఉంటే, మాట్లాడకపోతే ఏముంది, మమ్మీని ఇలాగే రెచ్చగొట్టాలి, ఆ దీపం మీద మరింత ద్వేషాన్ని పెంచాలి అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అయితే అలా పారిజాతం జ్యోత్స్న ఇద్దరు మాట్లాడుకునే మాటలు విని అప్పుడే ఇక దశరథ అయితే, అంటే జ్యోత్స్న చెప్పిందని సుమిత్ర ఇంత తప్పు చేసిందా అని కోపంతో రగిలిపోతూ దశరథ అయితే సుమిత్ర దగ్గరికి వెళ్తాడు. చూడు సుమిత్ర, ఎందుకు నువ్వు జ్యోత్స్న మాటలు విని తాళిని దొంగతనం చేశావు? జ్యోత్స్న ఏదో తెలియక చేస్తే పెద్దదానివి, ఆ మాత్రం ఆలోచించి నువ్వు ముందుకు వెళ్ళాలి, ఇలా చేయకూడదని జ్యోత్స్నకి బుద్ధి చెప్పడం మానేసి నువ్వే ఈ తప్పు చేస్తావా? అసలు దీప పెళ్ళి ఆపాలని ఎందుకు నువ్వు ఇంతలాగా పట్టుబడుతున్నావో? దీప తప్పు చేసలేదు చెయ్యలేదు, అసలు నన్ను షూట్ చేసింది దీప కాదని కోర్టులోనే సాక్ష్యాలతో సహా రుజువయ్యింది. మరి నువ్వెందుకు నమ్మడం లేదు? జ్యోత్స్న చెప్పిన మాటలు ఎందుకు నమ్ముతున్నావు అని అంటూ ఉంటాడు దశరథ. చూడండి, దీప హంతకురాలు, నా భర్తనే చంపాలని చూసిన ఒక హంతకురాలు, ఒక మనిషిని నిర్దాక్షిణ్యంగా చంపాలని చూసింది. అలాంటి దానిపై నాకు జాలేంటి, ప్రేమ ఏంటి? అలాంటి హంతకురాల మీద నాకెప్పుడు కూడా జాలి రాదు అని అంటూ ఉంటుంది సుమిత్ర. అప్పుడే ఇక దశరథ ఆ మాట విని, ఏంటి దీప హంతకురాలు కాబట్టి నువ్వు దీప మీద అసహ్యం పెంచుకున్నావా? మరి నీ కూతురు కూడా హంతకురాలే, మరి నీ కూతురు మీద కూడా ద్వేషాన్ని పెంచుకుంటావా అని అంటూ ఉంటాడు దశరథ. ఇక ఆ మాట విని ఒక్కసారి సుమిత్ర అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. నా కూతురు హంతకురాలేంటి? ఏం మాట్లాడుతున్నారు మీరు? ఇప్పటి వరకు కూడా వాళ్ళకి సపోర్ట్ చేశారు, అయినా సరే నాతో మాట్లాడకపోయినా వాళ్ళకి నన్ను క్షమాపణ చెప్పమన్నా నేను భరించాను. కానీ నా కూతురు గురించి తప్పుగా మాట్లాడితే మాత్రం ఊరుకునే ప్రసక్తే లేదు. మీరు ఎవరి మాటలు విని నా కూతుర్ని హంతకురాలంటున్నారు అని అంటూ ఉంటుంది సుమిత్ర. అప్పుడే ఇక దశరథ అయితే, నా కళ్ళతో నేను చూశాను, ఎవరో చెబితే కన్న కూతురు మీద హంతకురాలని ఏ తండ్రి కూడా నింద వెయ్యరు కదా.
నా కూతురు ఒకరిని చంపబోవడం చూసి, నా కళ్ళారా చూసి నేను హంతకురాలు అంటున్నాను అని అనగానే, నా కూతురు ఎవరిని చంపాలనుకుంది చంపండి, ఎవరిని చంపాలనుకుంది, నా మీద ఒట్టేసి ఏం జరిగిందో నిజం చెప్పండి అని అంటూ ఉంటుంది సుమిత్ర. అప్పుడే ఇక దశరథ అయితే, నీ కూతురు చంపాలనుకుంది ఎవరినో తెలుసా, దాసుని అని అనంగానే ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది సుమిత్ర అయితే. ఏం మాట్లాడుతున్నారో, దాసుని నా కూతురు చంపాలనుకోవడం ఏంటి, జ్యోత్స్నకి దాసుని చంపాల్సిన అవసరం ఏంటి అని అడుగుతూ ఉంటుంది సుమిత్ర. అప్పుడే ఇక దశరథ అయితే, ఆ విషయాన్ని తెలుసుకోవాలని ఇప్పటి వరకు కూడా నేను ఎదురు చూస్తూనే ఉన్నాను, కానీ ఆ విషయం గురించి ఆ నిజం బయటపడడం లేదు. ఇదే విషయం కార్తీక్ కూడా తెలుసు. అయినా సరే నువ్వు తన భార్యని ఎంత అవమానిస్తున్నా, ఎన్ని మాటలు అంటున్నా, కనీసం జ్యోత్స్న గురించి నీ ముందు ఒక్కసారి కూడా కార్తీక్ బయటపడలేదు. అది వాడి సంస్కారం. కానీ నీ కూతురు చెప్పిన చెప్పుడు మాటలు విని సంస్కారాన్ని మర్చిపోయి ఒక ఆడపిల్ల జీవితాన్ని పెళ్ళి ఆపేసి నాశనం చెయ్యాలనుకున్నావు నువ్వు అని అంటూ ఉంటాడు దశరథ అయితే. ఆ మాట విని ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటుంది సుమిత్ర అయితే. లేదు, మీరు అబద్ధం చెప్తున్నారు, నా కూతురు మనుషుల్ని చంపేంత దుర్మార్గురాలు కాదు, అయినా దాసు మీద నా కూతురికి ఎందుకు పగుంటుంది అని అంటూ ఉంటే, ఆ విషయం నాకు తెలీదు. ఆ రోజు పోలీసులు మన ఇంటికి వచ్చారు, ఆఖరుగా దాసు ఇక్కడికి వచ్చాడని చెప్పారు. సీసీ కెమెరా ఫుటేజ్ అంతా కూడా చూశారు, కానీ సీసీ కెమెరాలో ఏది కూడా రికార్డ్ అవ్వలేదు. అప్పటికే జ్యోత్స్న అదన్నీ కూడా డిలీట్ చేసింది. కానీ నా సెల్ ఫోన్లో నేను అవి భద్రంగా దాచుకున్నాను, ఒక్కసారి చూడు అని అంటూ చూపిస్తాడు. అది చూసి ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటుంది సుమిత్ర అయితే. దాసుని తల మీద కొట్టి కారులో ఎక్కించడం అంతా కూడా చూస్తుంది ఆ వీడియోలో. ఇక ఆ వీడియో చూసి ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది. చూశారుగా ఫ్రెండ్స్, దాసుని చంపాలని చూసింది జ్యోత్స్న అని నిజం తెలుసుకున్న సుమిత్ర ఇప్పుడు ఏం చేయబోతుంది, అసలు ఏం జరగబోతుంది అనేది రాబోయే కథలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.